పంతొమ్మిది మంది ప్రాణాలు పొట్టను పెట్టుకున్న వి కావేరీ ట్రావెల్స్ యజమాని అయితే ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. కానీ వెంటనే బెయిల్ కూడా మంజూరైంది. వేమూరి కావేరీ ట్రావెల్స్ కావేరీ ట్రావెల్స్ యాజమాని వేమూరి వినోద్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ తెల్లవారుజామున కర్నూలు నగరు శివారు చెట్లమల్లాపురం వద్ద జాతీయ రహదారిపై జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. అయితే ఈ ఘటనపై నెల్లూరు జిల్లాకు చెందిన ప్రయాణికుడు నేలకూర్తి రమేష్ ఫిర్యాదు మేరకు వి కావేరీ బస్సు డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య అలాగే ట్రావెల్స్ యజమాని ఉలిందకొండ పోలీస్ స్టేషన్లో బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసు దర్యాప్తు బాధ్యతను పత్తికొండ డీఎస్పీ వెంకటరామయ్యకు అప్పగించారు. అదే నెల ఇరవై ఎనిమిదిన డ్రైవర్ లక్ష్మయ్యను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. బస్సు యజమాని వినోద్ కుమార్కు తాజాగా అరెస్ట్ చేసి ప్రత్యేక మొబైల్ కోర్టు జడ్జి ఎదుట హాజరుపరిచారు. న్యాయమూర్తి అతనికి పదివేల రూపాయల పూచీకత్తు బెయిల్ అయితే మంజూరు చేశారు. కర్నూలు శివార్లో ఇటీవల ప్రమాదానికి గురైన వేమూరి కావేరీ కావేరీ ట్రావెల్స్ బస్సు అత్యవసర ద్వారానికి అడ్డుగా ఒక చోట స్లీపర్ బెర్త్ ఉన్నట్లు రవాణా శాఖ అధికారి విచారణలో తాజాగా వెలుగులోకి వచ్చింది. ప్రమాద సమయంలో ఇందులోని ప్రయాణికులు తప్పించుకునేటప్పుడు ఇది కూడా ఓ అడ్డంకిగా మారి ఉండొచ్చు అనేది కూడా అధికారులు భావిస్తున్నారు. వాస్తవానికి ఇది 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 పాయింట్ కరెక్ట్. ఈ వి కావేరీ ట్రావెల్స్లోనంట ఇది స్లీపర్ బస్సుగా మార్చేశారు. మామూలుగా సెమీ స్లీపర్ బస్సుని, కూర్చునే బస్సుని. అది ఇది not only ఈ ఒక్క బస్సే కాదు, అంటే ఇప్పుడు ప్రమాదానికి గురైన బస్సు కాదు, మిగిలిన వీళ్ళ బస్సులు ఏవైతే అన్నింటిలో కూడా ఆ ఎమర్జెన్సీ డోర్ ఏదైతే ఉంటుందో అది ఇలాంటి ప్రమాదాలు జరిగినట్టు అది తీసుకుని వచ్చేందుకు వెసులుబాటు ఉంటుంది. దానికి అడ్డంగా ఒక సీ బెర్త్ వేసేసారట. ఆ బెర్త్ వేసుకుంటే అది పడుకుంటారు అక్కడ. ఓకే, పడుకో ఆ టైంలో పడుకునే ఛాన్స్ ఉండదు అనుకోండి. ఆ బెర్త్ ఉండడం వల్ల కనీసం అక్కడి నుంచి మనిషి బయటకు వచ్చే అవకాశం కూడా ఉండదు. ఎమర్జెన్సీ విండో అనేది ప్రమాదాలు జరిగినప్పుడు తక్కువ ఓపెన్ చేసేలా ఉండాలి. దానికి దాన్ని మూసేస్తే అంటే అది ఓపెన్ అయి ఉంటే కనీసం పంతొమ్మిదిలో కొంతమంది ప్రాణాలైనా కాపాడి ఉండినట్టు అయ్యి ఉండేది కదా. అవలేదు. పైగా ఏసీ బస్సులు అద్దాలన్నీ క్లోజ్ చేసేసి ఉంటాయి. ఒకటి ప్రమాదానికి చాలా కారణాలే ఉంటాయి. కాకపోతే ఇక్కడ నిర్లక్ష్యం, లేదంటే వీళ్ళ అత్య ఆశ, డబ్బు ఆశ, ఎక్కువ బెత్తలు వేసుకుని ఎక్కువ సంపాదించేయాలి అనే ఆశ, ట్రావెల్స్ యాజమాన్యం ఫైనల్గా ఎంతమంది ప్రాణాలను పొట్టం పెట్టుకుని ఇన్ని కుటుంబాల్లో విషాదం నింపింది. అలాంటి వ్యక్తిని అరెస్ట్ అయితే చేశారు. పదివేల పూచీకత్తు బెయిల్ మీద బయటకు వచ్చాడు.